సమావేశానికి హాజరైనటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర సమితి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకుని పదకొండు సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టించుకోపోయింది. ప్రధానంగా ప్రభుత్వ విద్యారంగాన్ని పాలకులు నిర్వీర్యం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందుతా ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణాలు చెడుని వ్యతిరేకించే వ్యతిరేకించే విధంగా, మంచి మార్గంలో ఉండే విధంగా మీరు మీ అభిమానులు కానివ్వండి, తెలంగాణ సమాజాన్ని ముందుకు తీసుకునే విధంగా మీరు ఒక ప్రవర్తన ఉండాలి. కానీ మీరు ఒక విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి ఒక కార్పొరేట్ విద్యా సంస్థలు మీకు వాళ్ళ బ్రాండ్ అంబాసిడర్ ఉండే వాళ్ళ వాళ్ళ విద్యా వ్యాపారం ఎట్లా ప్రోత్సహిస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీనిపైన కూడా తెలంగాణ ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉన్నది. నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలపై చీటింగ్ కేసులు నమోదు చేసి దాంతో పాటు శ్రీలీ శ్రీలీల అదేవిధంగా అల్లు అర్జున్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని నమ్ముకునే చాలా మంది అభిమానులు ఉన్నారు. ఆ అభిమానులకు సంబంధించినటువంటి పిల్లలు శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో, నారాయణ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసిస్తే వాళ్ళు కనీసం ఫీజులు కట్టకపోతే వాళ్ళ పరీక్ష రాని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నది. మరి అటువంటి అభిమానులకు సంబంధించిన విద్యార్థులు ఆ పిల్లలు ఇబ్బందులు పడితే మీరు ఎందుకు కార్పొరేట్ విద్యా సంస్థలకు మీరు ప్రచారం చేస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం చాలా సీరియస్ గా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు నాణ్యమైన విద్య అందించాలంటే ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలి. ఇటువంటి కార్పొరేట్ విద్యా సంస్థ చేతులు ఆగడాలు అరికట్టే వేయాల్సిన అవసరం ఉన్నది. దాంతో పాటు ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుకే ఫీజుల నియంత్రణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసిన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. ఎందుకంటే ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుకే ఈరోజు అక్రమ అడ్మిషన్లు, ముందస్తు అడ్మిషన్ మీద ఈరోజు విద్యాలయాలను మభ్యపెట్టి విద్యార్థులను మభ్యపెట్టి అడ్మిషన్లు చేస్తా ఉన్నారు. దీనిపైన ఎటువంటి ఒక ఒక కొరవడి లేదు, అంటే ఒక పర్యవేక్షణ లేకుండా పోయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుకే ఈ ఫీజుల నియంత్రణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరుతూ, ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ విద్యారంగ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వము చొరవ చూపాలని చెప్పేసి మేము భావిస్తున్నాము. లేని ఏళ్ళ ఖచ్చితంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేస్తూ, దాంతోపాటు ఇటీవల కాలం జరిగినటువంటి మన పహల్గాం పహల్గాం ఉగ్రవాదం జరిగినటువంటి వారి కుటుంబాల ఇట్లా మేము సానుభూతి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి యొక్క కుటుంబ మరణించిన కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పేసి ఉగ్రవాదాన్ని కూడా ప్రపంచ దేశాలు కానివ్వండి, భారతదేశం కానీ పార్టీలకు అతీతంగా దాన్ని ఒక కూకటి వేలుతో పెకిలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానిలో అందరూ విద్యార్థి యువతల నడుము బిగించి ఉగ్రవాదులు ఏరివేసే విధంగా చొరవ చూపాలని చెప్పేసి అందులో అఖిల భారత విద్యా సమాఖ్య నాయకులు ముందు భాగంలో ఉంటారని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఖమ్మం జిల్లా సమితికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. దాంతోపాటు ఇటీవల కాలంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే స్కిల్ యూనివర్సిటీ సమస్య ఏర్పాటు చేయడం దాని ఆంతర్యం ఏమిటో మేము ప్రశ్నిస్తాం, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి, విద్యార్థులకు ఒక నాణ్యమైన స్కిల్స్ అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని మనం భావిస్తున్నాం. కానీ స్కిల్ యూనివర్సిటీ పేరు మీద నూతన జాతీయ విద్యా విధానం అమలు చేయాలని కుట్ర జరుగుతూ ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము దేశవ్యాప్తంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీని అపోజ్ చేస్తూ, ఒక పక్క అపోజ్ చేస్తూ, మరో పక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేసే కుట్ర చేస్తా ఉన్నది. అంటే దీనిపైన ఎటువంటి విధి విధానాలు స్పష్టం చేయకపోవడం వల్ల మాకు అర్థమవుతున్నది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటీవల ఇటీవల కాలంలో ఉన్నటువంటి అనేక రకమైన సమస్యలు చూసుకుంటే ఈరోజు ఒకసారి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని పట్ల చిత్తశుద్ధి ఏ రకంగా ఉందో ఒకసారి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లా కేంద్రంగా దాదాపు నలభై సంవత్సరాలుగా ఒక విశ్వవిద్యాలయం కావాలని పోరాటాలు చేస్తా ఉన్నారు. కనీసం దానిపైన పట్టించుకునే పరిస్థితి లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఈ యొక్క యూనివర్సిటీకి సంబంధించినటువంటి సమస్యను పట్టించుకోలేదు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన ఇంతవరకు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా కేంద్రంగా ముగ్గురు మంత్రులు కొనసాగుతున్నారు. ఒకరు ఉప ముఖ్యమంత్రి, ఇద్దరు మంత్రులు కొనసాగుతున్నారు. అంటే ముగ్గురు మంత్రులుగా కొనసాగుతున్నటువంటి ఈ యొక్క జిల్లాకు విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు పట్టించుకోవడానికి సమయం లేదా? అంటే ఈ విశ్వవిద్యాలయం కేంద్రం ఎందుకు మీరు నిర్లక్ష్యం వహిస్తున్నారు? అంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు మీరు అంధకారం నెట్టి నెట్టివేయ పెడతారా? అంటే ఇక్కడ ఉన్న విద్యార్థుల సమస్యలు పట్టించుకోరా? తక్షణమే ఈ జిల్లాలో విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసే విధంగా మంత్రులు చొరవ చూపాలని చెప్పేసి, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారంలో మీరు కీలక పాత్ర పోషించాలని చెప్పేసి, దాంతోపాటు ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసుకోవాలంటే ఈరోజు కనీసం ఈ ముప్పై శాతం నిధులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాల్సిన బాధ్యత పాలకుల పైన ఉంది. కాబట్టి ఆ రకంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఇటీవల కాలంలో జేఈ మెయిన్స్ రిజల్ట్ విడుదలైంది. ఈ జేఈ మెయిన్స్ రిజల్ట్ సంబంధించినటువంటి చూస్తే నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఎంత మోసం చేస్తున్నా ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. కనీసం వారికి సంబంధం లేని ర్యాంకులు, అంటే తమ కళాశాలలో చదువుకోలేని విద్యార్థులు మా కళాశాలలో చదువుకోని చెప్పేసి ఈరోజు బోగస్ ర్యాంకులతో ఈరోజు పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు వివిధ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తా ఉన్నది. అంటే వాస్తవానికి జేఈ మెయిన్స్ లో వచ్చినటువంటి ర్యాంకులు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి గుజరాత్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, పశ్చిమ బెంగాల్ చదువుతున్న విద్యార్థులకు సంబంధించిన ర్యాంకులను మా యొక్క ర్యాంకులు అని చెప్పేసి ఈరోజు ప్రచారం చేసుకుంటున్నారు. ఈ ప్రచారం చేస్తున్నా కూడా కనీసము తెలంగాణ ప్రభుత్వం కానీ ఇంటర్ బోర్డు కానీ కనీసం స్పందించని పరిస్థితి. దాంతో పాటు శ్రీ చైతన్య విద్యా సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా సినీతారులు కొనసాగుతున్నారు. ఈ యొక్క సినీతారులు శ్రీలీల మరియు అల్లు అర్జున్ శ్రీ చైతన్య విద్యా సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్లు కొనసాగుతున్నారు. అంటే వారు బోగస్ ర్యాంకులు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను విద్యార్థులను మోసం చేస్తూ ఈరోజు యథేచ్ఛగా విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలకు మీరు ఒక సినీ తారలుగా మీరు అల్లు అర్జున్ కానివ్వండి, శ్రీలీల శ్రీలీల కానీ ఎందుకు మీరు బ్రాండ్ అంబాసిడర్లు కొనసాగుతున్నారని ప్రశ్నిస్తా ఉన్నాం.